Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటో తెలుసా అండి? మీరు ఏ పని చేపట్టినా కలిసి రావడం లేదా? ఆర్థిక ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారా? అందుకు కారణం ఏంటి అంటే అందరికీ తెలిసిందే కదండి, నరదిష్టి. ఇది నరదిష్టి కారణం కావచ్చు అని అనుకుంటున్నారు కదా మీరందరూ. అయితే ఇలా గనక చేస్తే ఎటువంటి కనుదిష్టి అయినా ఎంతటి నరదిష్టి అయినా మిమ్మల్ని ఏమీ చేయలేదు. అది ఏంటి అనేది తెలుసుకోవాలని ఉంది కదండి. అందుకే దాని గురించి నరదిష్టి పోవాలి అంటే ఏం చేయాలి అనే వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. నరదిష్టిని చాలామంది నమ్ముతూ ఉంటారు కదండి. ఇది మనిషిని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుందని, ఆర్థిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని మీరందరూ నమ్ముతున్నారు కదా. మీరు నరదిష్టితో బాధపడకుండా ఉండాలన్నా లేదా ఇప్పటికే ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నా ఈ పరిహారాలు పాటిస్తే చాలండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో చెప్పిన పరిహారాలను ఫాలో అవ్వడం ద్వారా ఎంత దృష్టి శక్తినైనా ఇట్టే తొలగించుకోవచ్చు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకెందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సముద్ర జలాలకు నరదిష్టిని పోగొట్టే శక్తి ఉందట. కాబట్టి ఎవరైనా సరే వీలైనప్పుడు శుక్రవారం లేదా శనివారం సముద్ర తీరానికి వెళ్ళి ఆ జలాలను ఒక బాటిల్లో తీసుకోండి. మీరు వ్యాపారం చేసే చోట, ఇంటి పరిసరాల్లో కానీ వాటిని చల్లండి. అలా చల్లడం ద్వారా ఆ ప్రాంతాలకు ఉన్న కనుదిష్టి మొత్తం తొలగిపోతుంది. వ్యక్తులకు ఉన్న నరదిష్టి పోవాలి అంటే రోజు కాస్త దొడ్డుప్పు అందరికీ తెలుసు కదండి. ఆ దొడ్డుప్పును కలుపుకొని, అంటే ఒక నీటితో మనం స్నానం చేసేటప్పుడు ఆ దొడ్డుప్పును నీటిలో కలిపి స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక నరదిష్టిని పోగొట్టే శక్తి ఇంకొక దానికి ఉన్నదండి. అది ఏంటి అంటే సాంబ్రాణి ధూపం. ఈ సాంబ్రాణి ధూపానికి నరదిష్టి పోయే పోగొట్టే తరలిగొట్టే అద్భుత శక్తి ఉన్నది. అది అమావాస్య లేదా పౌర్ణమి, అష్టమి, నవమి తిథుల్లో సాయంకాలం పూట ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో ఈ ధూపం వేయాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారు చాలా వరకు ఆ సమస్య నుండి బయటపడవచ్చు.
ఇంకా దృష్టి దోషం పోవాలి అంటే మంగళవారం ఒక ఎరుపు వస్త్రంలో కొద్దిగా దొడ్డుప్పును మూట కట్టి దాన్ని ఇంటి ముందు లేదా వ్యాపార స్థలం ముందు కానీ కట్టాలి. అంటే మన దర్వాజాకు పైన కట్టాలి అన్నట్టు. బుధవారం ఆ మూటను ఓపెన్ చేసి దానిలో ఉన్న ఉప్పును ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో పోయాలి. లేదంటే పారే నీటిలో వదిలేయండి. ఇలా ప్రతి మంగళవారం గనక చేస్తుంటే ఇంటికి లేదా వ్యాపార స్థలానికి ఉన్న మొత్తం కనుదిష్టి తొలగించుకోవచ్చండి. ఇంకా ఈ ప్రత్యేకమైన విధి విధానము గనక పాటించడం ద్వారా వ్యాపార స్థలం లేదా ఇంటికి ఉన్న నరదిష్టిని పూర్తిగా పోగొట్టుకోవచ్చు. అదేంటంటే కొద్దిగా ఆవు పేడ తీసుకొని అందులో కాస్త పచ్చకర్పూరం, కస్తూరి, పసుపు, సెంటు కలిపి దాన్ని మంగళవారం ఆయా ప్రాంతాల్లో కొద్దిగా చల్లండి. ఇలా చేయడం సమస్త దృష్టి దోషాన్ని తొలగి తొలగింపచేసే గుణం ఈ పరిహారానికి ఉంది. మీరు గనక ఇలా గనక చేస్తే సమస్త దృష్టి దోషాన్ని తొలగింప చేసుకోవచ్చు. అదేవిధంగా వినాయకుడి ఆలయంలో బుధవారం కొబ్బరి లేని, అంటే కొబ్బరి తీసేసిన ఖాళీ చిప్పలు ఉంటాయి కదండి, ఆ కొబ్బరి చిప్పలో ఇంటూ ఆకారంలో ఒత్తులు వేసి నూనెతో దీపం వెలిగించడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఇలా వెలిగించిన వారికి కనుదిష్టి మొత్తం పోతుందట. తెలుసా అండి? ఎందుకు ఆలస్యం, ఇలా చేసేయండి. ఇంకొక పరిహారం ఏంటంటే బంగాళదుంపలలో బంగాళదుంపతో కూడా నరదిష్టిని పోగొట్టొచ్చండి. అది ఎలా అంటే బంగాళదుంపలతో కూడా నరదిష్టిని పోగొట్టే అద్భుతమైన పరిహారం ఒకటి మనం ఇప్పుడు చెప్పుకుందాము. అదేంటంటే ఎప్పుడైనా సరే మంగళవారం లేదా గురువారం ఆలుగడ్డను, అంటే తెలుసు కదండి బంగాళదుంప, ఆలుగడ్డను ఉడికించి తొక్క తీసి చల్లార్చి వాటిల్లో కొద్దిగా ఉప్పు కలిపి ఉదయం ఆరు నుంచి ఒకటి అంటే ఒంటి గంట లోపు గోవుకు ఆహారంగా తినిపించాలి. ఇలా చేయడం ద్వారా ఎంత తీవ్రమైన దృష్టి దోషం ఉన్నా దాని నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎవరైతే నరదిష్టితో బాధపడుతున్నారో నేను చెప్పిన విధంగా ఇలా చేయండి. ఇలా చేసి మీకు కనుదిష్టి, నరదిష్టి, దృష్టి దోషాలు అన్నీ పోయాయో లేదో కామెంట్ చేయండి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.